అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, ఈరోజు దర్శ హదీస్లో పన్నెండవ భాగాన్ని నేను ప్రారంభిస్తున్నాను. ప్లేగు వ్యాధి గురించి, దజ్జాల్ గురించి ఈ రెండు విషయాల్లో ప్రస్తావన వస్తుంది. అంటే మదీనా మహత్యాలు మనం ఏవైతే తెలుసుకుంటున్నామో ఆ మదీనా నగరానికి ఉన్నటువంటి ఒక మహత్యాల నుంచి ఇది కూడా ఒక మహత్యం. అదేమిటంటే ప్రళయానికి సమీపాన, ప్రళయం సంభవించటానికి ముందు ఏదైతే దజ్జాల్ వస్తాడో ఆ దజ్జాల్ మదీనాలోకి ప్రవేశించలేడు. చూడండి, అలాగే ప్లేగు వ్యాధి గురించి కూడా ప్రస్తావన వస్తుంది. అబూబకర్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మసీహ్ దజ్జాల్ ప్రాబల్యం మదీనా మునవరాలో ప్రవేశించలేదు. ఆ రోజు దానికి ఏడు ద్వారాలుంటాయి. ప్రతి ద్వారంలోనూ దైవదూతలు కాపలా కాస్తుంటారు. దజ్జాల్ ప్రళయానికి సమీపాన ఏదైతే వస్తాడో మదీనాలోకి ఎంట్రీ ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఆ మదీనా నగరానికి ఉన్నటువంటి ఏడు ద్వారాలు ఏవైతే ఉంటాయో వాటి దగ్గర దైవదూతలు కాపలా కాస్తూ ఉంటారు. దజ్జాల్ లోపలికి రాలేడు. కానీ మిగతా ప్రపంచంలో మిగతా చోట్ల అల్లా కల్లోలాన్ని సృష్టిస్తుంటాడనమాట. కానీ మదీనాలో ప్రవేశం ఉండదు. ఏమంటున్నారు ప్రవక్త అసలు? మదీనా మునవరాలో ప్రవేశించలేదు. ఎందుకు? ఆ రోజు ఏడు ద్వారాలు ఉంటాయి. ప్రతి ద్వారంలోనూ దైవదూతలు కాపలా కాస్తూ ఉంటారు. అందుకే మసీహ దజ్జాల్ ప్రవేశించలేకపోవడానికి గల కారణం ఏంటంటే దైవదూతల కాపలా ఉండటం. ఇక అబూ హురైరా రదియల్లాహు అన్హు ఆయనకు ఉల్లేఖనంలో వచ్చింది హదీస్. ప్రవక్త వారు అంటున్నారు, మదీనా మునవరా ద్వారాల వద్ద దైవదూతలు నియమించబడి ఉంటారు. దీనిలోకి ప్లేగు వ్యాధి మరియు దజ్జాలుడు ప్రవేశించలేరు అని.
అలాగే మరొక హదీస్ ఇన్షాల్లా నేటి దర్శలో మనం ప్రస్తావించుకుందాము. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, దజ్జాల్ ప్రతి నగరంలోకి ప్రవేశిస్తాడు, కేవలం మక్కా మదీనాలు తప్ప. చూసారా, దజ్జాల్ ఎక్కడికైనా సరే వెళ్తాడు, ఎంత అల్లా కల్లోలమైనా సరే సృష్టిస్తాడు. కానీ ఒక మక్కాలో మదీనాలో అతను వెళ్ళలేడు, ప్రవేశం దొరకదు. ఈ రెండు నగరాలలోని ప్రతి ద్వారం వద్ద దైవదూతలు బారులుగా నిలబడి వీటి కాపలా కాస్తుంటారు. తరువాత మదీనా తన లోపల నివాసం ఉన్న వారితో పాటు మూడుసార్లు కంపిస్తుంది. దీని ద్వారా అల్లాహ్ ప్రతి తిరస్కారిని, కపట విశ్వాసిని ఈ నగరం నుండి బయటికి పంపించేస్తాడు. చూసారా, ఎంత పవిత్రమైనటువంటి ప్రదేశాలు ఈ మక్కా మదీనా అనేవి. ఎంత ఔన్నత్యం ఉంది, ఎంత ఘనత గల నగరాలు ఈ రెండు కూడా మనం చూస్తున్నాము. దజ్జాల్ యొక్క ఫిత్నాలు, అతని యొక్క అల్లకల్లోలం ప్రళయానికంటే ముందు మామూలుగా ఉండదు. కానీ ఈ మక్కా మదీనాలో మాత్రం ప్రవేశించలేడు. కారణం, దైవదూతలు కాపలా ఉంటారు. సుబ్హానల్లాహ్. అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా మరిన్ని విషయాలు వచ్చేటటువంటి దర్శనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానహు తఆలా చెప్పే వినే విషయాల కంటే మా అందరికీ ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.